హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే keema fry చేయబోతున్నాను. ఇది జాయ్ జోష్కి ఇష్టం. జాయ్ జోష్ అనే కాదు, చిన్నపిల్లలు ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. నాన్ వెజ్ అలవాటు చేయాలని అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టం. ముందుగా అయితే ఒక కడాయి పెట్టుకొని అది వేడెక్కాక రెండు స్పూన్ల ఆయిల్ వేసాను. నేను ఇదైతే తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడప్పుడే దంచి వేసుకున్నానండి. మీరైతే మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుంది, ఎందుకంటే కొంచెం మెత్తగా వస్తుంది కదా. సో నేను ఆయిల్ వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కొంచెం సేపు వేపుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి వేగడం అయితే స్టార్ట్ అయింది. సో కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఇప్పుడు మనం ఒక స్పూన్ పసుపు వేసుకున్న వేసుకోవాలి.
ఈలోపు కీమాని రెండు మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. నేనైతే పక్కన పెట్టుకున్నాను. చాలా తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను, జాయ్ జోష్ కోసం అని సపరేట్గా వండుతున్నానండి ఇది. సో మీ ఇష్టం, ఇంకొంచెం ఎక్కువ చేస్తే చేసుకోవచ్చు, దాన్ని బట్టి ఉప్పు కారం వేసుకోండి. సో అదైతే మరి కీమాని ఇప్పుడు అందులో వేసేసాను. వేసిన తర్వాత కొంచెం సేపు ఇప్పుడు కీమాని బాగా కలుపుకోవాలి. కలుపుకుని మూత పెట్టుకున్నాను. సో కీమాలోని వాటర్ అంతా బయటకు వచ్చి కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఈ లోపుగా నేను రెండు టమాటాలను జ్యూస్ చేసి పక్కన పెట్టుకున్నానండి. సో నేనైతే ఇందులో సో ఇప్పుడు అది వెడుకుతూ ఉంది కదా, సో ఈ టైంలో కొంచెం ఉప్పు కొంచెం కారం వేసాను. చాలా తక్కువ వేసానండి, వాళ్ళిద్దరి కోసమనే వండాను. సో మీరైతే ఎక్కువ క్వాంటిటీలో చేస్తే కారం ఉప్పు చూసి వేసుకోండి. సో దీంట్లో అయితే నేను మసాలా అసలు వాడలేదండి, పిల్లలు తింటారని. మీ ఇష్టం, మీ చాయిస్ అండి మసాలా వేసుకోవడం. పిల్లలకైతే ధనియాల పొడి వేస్తే బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నేను మసాలా వాడకుండా ఇప్పుడు ఉడుకు ఈ స్టేజీలో కొంచెం వాటర్ వేసాను. ఒక గ్లాస్ వాటర్ వేసి బాగా ఉడకబెట్టాను. కీమా తొందరగా ఉడకదు కదా, సో వాటర్ వేసి బాగా ఉడికిన తర్వాత దగ్గరికి అయిన తర్వాత కొంచెం ధనియాల పొడి వేసి కలిపి మూత పెట్టేశాను. ఇప్పుడే కీమా రెడీ అయింది కదండి. ఈ లాస్ట్ స్టేజ్లో కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేస్తే చాలా బాగుంటుంది. సో కొత్తిమీర వేసి దించేయడమే. Thank you అండి, thank you for watching. మా రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి.